Friends, tomato chicken curry bachelors కూడా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా తయారు చేసుకోండి. టూ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్కి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. చెంచాక లవంగాలు, యాలకులు, రెండు మరాఠీ మొగ్గలు. జీరా అనేది లేకపోతే కనుక దీని బదులు సాజీరా వేసుకోవచ్చు. అలా మిర్చి, ఉల్లిపాయ పేస్ట్ సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాం. ఉల్లిపాయ తొందరగా మగ్గిపోతుంది. ఉల్లిపాయ కలర్ చేంజ్ అయిపోయిన వెంటనే కూడా ఒక half table spoon ginger garlic వేగిపోయి మంచి స్మెల్ వస్తూ ఉండగా రెండు టమాటా పేస్ట్, టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ ధనియా powder, half table spoon jeera powder, one tablespoon garam masala powder, tablespoon red chilli powder, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ సపరేట్ ఎంత వరకు కూడా ఇలా మగ్గిపోయిన వెంటనే ఇప్పుడు చికెన్ వేసుకుందాము. ఇలాగే పెట్టేసేసి మీడియం ఫ్లేమ్ లో టూ మినిట్స్ వరకు కూడా ఇలాగే ఉడికించేసేయాలి. ఒక పావు టేబుల్ స్పూన్ కస్తూరి మెంతి వేసేసేసుకొని ఎంత బాగా వేగితే అంత టేస్ట్ వస్తుంది. ఒక హాఫ్ గ్లాస్ వాటర్, ఎక్కువగా వాటర్ యాడ్ చేసుకోవద్దు. మూత పెట్టేసేసి ఫోర్ లేక ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకుని ఎంత రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం. చాలా టేస్ట్గా ఉండే టమాటా చికెన్ కర్రీ ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేస్తూ ఉండండి.